సంతాన లేమి చూడండి, చాలామందికి ఈ యొక్క సంతానం కలగడం లేదు వివాహమైన తర్వాత అనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని గురించి ఒక ఆయుర్వేద చిట్కా. తరచూ అబార్షన్స్ కావటం, నెలలు నిండకుండానే నొప్పులు రావడం, పీరియడ్స్ సమయంలో నొప్పులు, బాధలు, పీరియడ్స్లో అధిక స్రావము, తెల్లబట్ట ఇత్యాది అనారోగ్యాలతో బాధపడే మహిళలకు కొంచెము శ్రమతో కూడినదైనా ఇప్పుడు చెప్పబోయేటటువంటి చికిత్స చాలా మంచిది, ఫలితాలను ఇస్తుంది. పది గ్రాముల ఇంగువ పొడి చేసి దోరగా వేయించి ఒక ఔన్సు మేకపాలు ఒక చెంచా తేనెతో కలిపి ప్రతిదినము మూడు పూటలా సేవించగలిగితే పైన చెప్పుకున్నటువంటి ఏ బాధ మహిళలను ఆపై బాధించదు, వేధించదు. ఈ చికిత్సను కనీసం పదహైదు రోజులు కొనసాగించాలి. ఓం.